అమ్మ చేసిన పూస పూస లాంటి నెయ్యి. కానీ ఇది GRT నెయ్యి అయితే కాదండోయ్, ఇది మన Priyafriendlykitchenలో నేను చేసిన నెయ్యి. చేయడం చాలా ఈజీ. ఒక వారం నుంచి పాల మీద మీగడని ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. దాన్ని అంతా మిక్సీ జార్లో వేసి బాగా బ్లెండ్ చేసేసుకోవాలండి. కనీసం ఒక 15 మినిట్స్ బ్లెండ్ చేయాలి. తర్వాత దానిలోని మిల్క్ అంతా సపరేట్ చేసేసిన తర్వాత ఇలా ఆ బటర్ మొత్తం ఒక గిన్నెలో వేసేసి దానిలో వాటర్ పోసి బాగా క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించేసి ఇంకా ఈ గిన్నెను పొయ్యి పైన పెట్టేసేసుకోవడమే. చాలా సింపుల్, చక్కగా కాగిపోతూ ఉంటుంది. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. నిదానంగా స్లోగా సిమ్లో పెట్టి మాత్రమే కాచుకుంటే మంచిది. ఇంతకీ ఇంత సడన్గా ఇంట్లో నెయ్యి ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? బయట కొని పెట్టాలంటే చాలా భయం, ఏదైనా కల్తీ కలుస్తుందేమోనని. మన తలలో ఉన్న పేలు మంచంలో నల్లి అస్సలు ప్రశాంతంగా పడుకోనివ్వదంట. అలాగే మన బుర్రలో పడిన అనుమానం కూడా మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు కదా. అందుకనే ఇలా గేదె పాలు పోయించుకుని మరి ఇంట్లోనే ఇలా నెయ్యి తయారు చేసేసాను. ఇలా చేసిన నెయ్యి కూడా సూపర్గా ఉందండి. అచ్చం అమ్మ చేసిన పూస పూస నెయ్యి లాగానే ఉంది. అలాగే ఇంకో ప్రాసెస్ కూడా ఉంది, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. పెట్టమంటే ఆ ప్రాసెస్ కూడా పెడతాను. ఇదైతే నైట్ కాచేసాను కదా, ఇంకా టైం లేక ఇంకా చల్లారిపోయిన తర్వాత ఇలా వడపోయలేదు. ఎర్లీ మార్నింగ్ అయితే గడ్డ కట్టేసి భలే ఉంది. ఇంకా దాన్ని కొంచెం హీట్ చేసి ఇలా స్ట్రెయిన్ చేసేసాను. ఇంకా మిగిలిపోయిన దీన్ని అయితే కొంచెం పంచదార వేసుకుని స్వీట్లో కానీ చపాతీలో కానీ విడిగా కానీ తినేస్తే సూపర్గా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.